గురుగారు, ఆ influence of visual this thing మీ దాంట్లో మీరు ఏ కథ తీసుకున్నా విజువల్లీ గ్రేట్ this thing. అంటే మీకు కరెంటు బిల్లు కథలో ఏ వాడు ఎంత అద్భుతంగా ఉంటుందండి, వాడు దాంట్లో తిరిగి వస్తుంటాడు లిఫ్ట్ లోంచి. జోగిపంతులు కథ లేకపోతే కథలవ కథగా ఎక్కడైనా సరే మీకు దృశ్యమే ఉంటుంది. అది కథలవ కథలో అయితే ఎంత అద్భుతమైన
దానికి ఒక కారణం చెప్పంటారా? ఒక కారణం ఒక కారణం ఏంటి తెలుసా? సరే, విజువల్ మీడియా మీద వ్యామోహం ఒకటి, రెండోది నాకు ఒక బలహీనత. మధ్యాహ్నం ఇప్పుడు అనిల్ గారు అడిగారు, ఇప్పుడు ఒకటి రాయాలనుకోండి, కథ సిద్ధమై అంతా సిద్ధమై ప్లాట్ అంతా అయినా అయినా నేను రాయలేను. ఎందుకో తెలిసిన, ఇప్పుడు ఆ జోగి పంతులు తీసుకోండి, నాకు వాడు ఎలా ఉంటాడో కావాలి. వాడు పొడుగ్గా ఉంటాడా, పొట్టిగా ఉంటాడా, బొద్దుగా ఉంటాడా, తల ఎలా దూకుంటాడు, ఎలా నవ్వుతాడు, స్కిన్ కలర్ ఏంటి, ఎలా నడుస్తాడు, లాంగ్వేజ్ మాటలు ఎలా మాట్లాడతాడు, ఏ యాస ఎలా, ఇవన్నీ నాకు నాకు మనుషులు నా కళ్ళ నాకు అట్లా కనిపించాలి. అలా కనిపించినప్పుడు నేను రాయగలను. వాడు వాడు కనుబొమ్మలు ఎలా ఉంటాయో మీకు చేదస్తంగా ఉండొచ్చు, వాడి కనుబొమ్మలు ఎలా ఏడుస్తాయో కూడా నాకు కావాలి.
అక్కడ వాడి కెమెరా వాడి వాడి కారిడార్లో పెడతారు.
అన్నీ
మీరు కారిడార్ నుంచి కెమెరా చూస్తే రెండు కొండలు, కొండల మధ్యలో ఇది అదంతా విజువలైజేషన్ is terrific visualisation ఉంటుంది మీ దాంట్లో. అది అది మళ్ళీ ఏమంటే మైండ్ లో ఆ మైండ్ లో ఇంపాక్ట్ విపరీతంగా ఉంటుంది ఆ కథ తాలూకు ఇంపాక్ట్ పిక్చర్ వస్తుంది, ఆ బొమ్మలు
చాలా ఉంటుంది. ఆ పిక్చర్ వస్తుందండి, ఆ పిక్చర్ వస్తుంది, మనం అందులోకి వెళ్ళిపోతాం. అందులో వెళ్ళి అందుచేత అందుకే నేను కథ రాయక ముందు ఈ పాత్రలే నా చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నాకు చాలా పరిచయం ఉన్నవాడు వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు దేవ ప్రతి కథ ముందు ఆ కొందరు క్యారెక్టర్స్ నాతో జీవిస్తున్నారు, నాతో కలుస్తున్నారు వాళ్ళు చాలా మంది. ఆఖరికి పౌరాణిక కాదు రామాయణంలో మొన్న రాశాను కదండి,
అదే అదే ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంత ముందు కొన్ని నెలల నుంచో, నెలలేంటి ఏడాదిన్నర నుంచి the lady was with me. ఆమె చటుక్కున టైటిల్ వచ్చి ఏవో మాటలు రాదే రాయలేను, అందులో ఉన్న కొన్ని వాక్యాలు డైలాగులు స్ఫురించాలి.
సార్, ఆహ్, నాదొక్క ప్రశ్న సార్. ఆహ్, మీ అంటే మీ కథల నేమ్స్ అన్ని చాలా అబ్స్ట్రాక్ట్ నేమ్స్ పెడుతుంటారు కదా! వైతరిణి కీవల, లేకపోతే ఇన్స్పెక్టర్ నవ్వేడు ఇట్లాంటివి. అంటే దీనికేమన్నా అంటే ఆలోచించి పెట్టినట్టువా? లేకపోతే మీ కథల నుంచి అలా రావటమా సార్?
ఒక్కటి ఆలోచించను నేను, అవి రాయక ముందు స్ఫురిస్తాయి. స్ఫురించకపోతే ఏం చేస్తారంటే ఒక క్వశ్చన్ మార్క్ పెడతాను పైన.
పెట్టి రాస్తూ ఉంటాను. టక్కని మధ్యలో ఆలోచి నేను ఆలోచిస్తే వచ్చింది ఒకటి లేదు, టక్కని స్ఫురిస్తుంది. ఈవెన్ ప్లాటింగ్ కూడా ఉండదు నా దగ్గర. కథ కథ స్ట్రక్చర్ కూడా చాలా లూజ్గా అనుకుంటాను. సంఘటనలన్నీ రాస్తున్నప్పుడు ఫామ్ అవుతుంది, రాస్తున్నప్పుడు ఫామ్ అవుతుంది. అంతేగాని ఎలా ఉండాలి ఏంటని ఐడియా ఉంటుంది, కానీ మైండ్ డీటెయిల్స్ ఉంటాయి చూసారా, ఏ ఇన్సిడెంట్ ఎలాగ ఏంటి ఎలా, ఇది అప్పటికప్పుడు ఆ రాస్తున్నప్పుడు అలా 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 వచ్చేస్తుంది.
ఆ!
కానీ ముందుగా అలాగే టైటిల్స్ కూడా అవి నాకు స్ఫురిస్తాయి. వృత్త ఇతివృత్తం ఎలా స్ఫురిస్తాయి అలా స్ఫురిస్తుంది. అందుకని
గిరి బెటర్ ఎగ్జాంపుల్ మీకు ఇందా అడిగిన దాని కదా, అతడు ఆమె ఏనుగు, ఓకే, అతని సీతు.
అదే. <laughs>
అసలు మీకు ఇంకా కనీసం ఎస్ఐ నవ్వాడికి వాడికి ఏదో ఎస్ఐ గారి కింద కనెక్ట్ చేసి ఇవి మరి ఏంటి కథలో ఏంటి?
కానీ యాక్చువల్గా అండి లేదు, అది మీ తప్పు, అది నేను కూడా చాలా తప్పు చేశాను మోహన్ గారు.
అది
ఎందుకంటే అటువంటి పెట్టకూడదు. ఎందుకో తెలుసా, అది అది మన భాష కాదు. ఎలిఫెంట్ ఇన్ the room అని ఇంగ్లీష్లో ఉంది. ఎందుకంటే ఒక ఆబ్వియస్గా ఉన్న సమస్యని గుర్తించకుండా పక్కకు చూడడం అనమాట.
యా
దాన్ని తీసుకొచ్చి పెట్టకూడదు కదా. అది ఒక బలహీన అలా వచ్చింది నాకు. ఏం టైటిల్ పెడదామని అనుకున్నానండి, అనుకుంటే టక్కని స్ఫురించి పెట్టేశాను. తర్వాత ఎందుకంటే ఇది ఇంటలెక్చువాలిటీ, ఇది should be avoid. మొదట అనుకున్నాం కదా, నీకేదో ఇంగ్లీష్ వచ్చు కనుక ఏదో ఒక జాతీయం పెట్టేస్తే చదివేవాడు ఏమైపోవాలి,
అవును, వాడికి తెలియదు కదా అది.
తప్పు కాదు. అప్పుడు మనం పెద్ద గర్వంగా ఇంగ్లీష్లో ఏదంటే who cares,
అవును
నీకు తెలుసు ఉండొచ్చు, అందరికి లేదు. అది I regret it very much. చాలా
గురుగారు ఒక్క విషయం ఒక్క విషయం గురుగారు, మీరు అంటుంది బాగుంది, కానీ రాను రాను మీ కథల్లో ఈ కాంప్లెక్స్ that nature ఎక్కువ అవుతుంది, రాను రాను ఎక్కువ అవుతుంది. మీరు మీ కథలు చూడండి, పతంజలి శాస్త్రి కథలు, నరుపెరు కథల తర్వాత కాంప్లెక్స్ ఎక్కువ అవుతుంది. యా
అవును, కారణం ప్రత్యేకమైన కారణం లేదు. ఎందుకంటే ఇప్పుడు అందులో కూడా భగవంతం కోసం ఉంది. ఇప్పుడు కొత్తగా మీకోసం రాసిన దాంట్లో కూడా కొన్ని కొన్ని మామూలు సాంఘిక జీవనం ఉన్నాయి. కానీ as you said complexity,
ఇప్పుడు అతను కథ ఉంది సార్. అదైతే నాకు మొదట ఏం అర్థం కాలే ఫస్ట్ రీడ్‌లో. దానికి కారణం ఏందంటే టైమ్ లైన్స్ ఇది కూడా షిఫ్ట్ అయిపోతుంటాయి. అంటే మొదట్లో ఆ అరగంట తర్వాత పోలీసులొచ్చారని మొదలుపెడతారు మీరు.
that is how the fellow went through his experience.
Yeah
మొదట చదివినప్పుడు హ్మ్, నాకు ఓకే. చివరి చివరికెళ్ళాక గాని నాకు అర్థం కాలేదు వాడు ఏం చేశాడని. అదే that's an obvious ploy మీరు బ కన్‌స్ట్రక్ట్ చేయటం ఆ స్టోరీలో. చదివిన తర్వాత మొదట వాడంటే కోపం వచ్చింది నాకు. అరే! వీడేంది ఇట్ట చేశాడు అని. అంటే జనరల్ ఫీలింగ్. తర్వాత నాకు వాడిని చూస్తే ఒక రకమైన జాలొచ్చింది. అంటే వాడికి
అంతే కదా,
ఆ!
వాడు కంప్యూటర్ లాంటి వాడు వాడు
<chuckles> వాడేంటంటే ప్రపంచంలో వాడు తప్ప అన్ని వస్తువులే అనుకుంటాడు వాడు. <chuckles> అంటే ఆ!
వాడు సిస్టమ్ అయిపోయాడు వాడు.
వాడు అదో రకమైన అది మరి ఆ మానసికమైన ఇబ్బందో ఏంటో అర్థం కాలేదు. అంటే వాడి క్యారెక్టర్ అనేది
అంటే ఇది because ఇప్పుడు లేటెస్ట్ అబ్సెషన్ విత్ సిస్టమ్ అదే ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
మరి అబ్సెషన్ రావు అన్నీ దీంతో ఉన్నాయి, రాయడం మానేశాను.
హ్మ్. అంటే
ఇందులో నేను స్పెల్లింగ్లు మారిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
అలా మోహన్ గారు ఇప్పుడు కొత్తగా చేస్తున్నా కూడా
ఆ! సార్. ఆ!
అన్నీ అవే,
చాలా పేర్లు ఉండుంటాయి.
అన్నీ
except except I think two, పదకొండు పన్నెండు కథలు అన్నీ ఈ బాబదే.
ఆ! ఆ! ఓకే.
నేను అనుకుంటాను బహుశా ఏజ్ ఉంది
<laughs>
ఆ! లేదు లేదు. త- లేదు తప్పేం లేదు సార్. మీరు రాయండి, తప్పకుండా రాయండి. కాకపోతే అంటే అది ఆహ్, yeah!
కానీ at the same time I'm very uncomfortably conscious that there won't be too many enthusiastic leaders for this.
yeah! అదే <chuckles> ఇంకా తగ్గిపోతారని పాయింట్.
అది ఉంది. అసలు అసలే
<chuckles>
కానీ ఏం చేయాలి,
అదే.
<laughs>
నాకు సంతోషం ఏంటంటే మీలాంటి వాళ్ళు I feel very happy whenever I talk to you people.
ఆ!
చాలు, ఇది ఎనఫ్ ఫర్ మీ. మీరు అందరూ రాయోబా ప్రసాద్.
అంటే ఒకటి సార్, ఇప్పుడు మోహన్ గారు ఆయన నాకు సారంగ మ్యాగజైన్‌లో ఆయన రాసిన ఇంట్రడక్షన్, ఇంట్రడక్షన్ కాదు అది కథా పరిచయం అనుకుంటాను. కథా పరిచయం దాన్నేమనాలో తెలీదు నాకు పేరు.
అవును
ఆ రాసినవి క్లుప్తంగా రాశారు గానీ, అది ఇంట్రెస్ట్ జనరేట్ చేసేట్టు రాశారు.
అవును,
అంటే అది చదివిన వాడు అంటే మీరు ర- ఏవైతే వాక్యాలు వాడారో కథలో
and that is very brilliantly done, చాలా ప్రిసైజ్గా.
అంటే చాలా స్కిల్‌ఫుల్లీ డన్. అలాంటి
నేనే చదువుతాను రెగ్యులర్గా, అది
<chuckles>
నేను చదువుతా
ఆ! అది ఇంట్రెస్ట్ జనరేట్ అయ్యి ఈ కథలో ఏదో ఇప్పుడు మామూలు ఫస్ట్ ఒకసారి చదివిన తర్వాత ఈ కథ ఏంది అని అనిపించినా, ఇది ఇంట్రడక్షన్ చదివిన తర్వాత మళ్ళీ ఆ పుస్తకం చదివితే ఒరేయ్ దీంట్లో ఏదో ఉంది అని ఆ సీరియస్‌నెస్ వచ్చి, అంటే అది ఆహ్, that becomes a much better experience when we are అంటే ఆ ప్రయత్నం ఆయన కొనసాగించాలని నేను అనుకుంటున్నాను. అంటే My personal opinion.
అదే.
చేస్తున్నారు ఆయన.
<chuckles> బావుందండి అది.
Thank you అండి. తప్పకుండా.
నేను నేను I requested him to do it to other writers he like.
బావుంది. అవును. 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 చెయ్యాలది.
పుస్తకంగా రాయండి అని అడుగుతున్నాను.
అంటే
ఇప్పటికే మిమ్మల్ని దత్తత చేసుకున్నారని నవ్వుతున్నారు.
<chuckles>
ఇంకా వాళ్ళందరిని కూడా దత్తత చేసుకోవాలి.
కథ విమర్శ అవసరం లేదు సార్. ఇలా రాస్తే విమర్శ అవసరం లేదు.
నెవర్ విమర్శ
This is
ఇంకో అనిల్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈయన కథలు పెట్టి కూడా విమర్శ అక్కర్లేదు, మళ్ళీ చదవండి అని చెప్తే సరిపోతుంది.
అంతే. అంతే. కరెక్ట్.
అది దాన్ని తీసుకెళ్ళాం అనుకోండి, ఆటోమేటిక్గా వాడు ఇంటరాక్ట్ అవుతాడు.
హ్మ్.
ఏంటంటే అదే ఆ జోగిపంతుల కథలో వాడు మొక్క అయిపోతాడు, వాడు వాడే వృక్షం, వాడే ఇది ఎంత బాగుంటుంది అసలు.
<chuckles> అది
వాడు చదువుతుంటేనే ఒక వర్షం వస్తున్నట్టు ఉంటుంది ఫీలింగ్.
అవును. అవును.
అది గొప్ప కథ.
అవును.
అది అలాగా మనం తీసుకెళ్తే చాలా అనిపిస్తుంది. Okay,
ఆ చదవటం అనేది ఆహ్, చాలా కథలు ఈయనవి ఎట్లా ఉంటాయంటే ఆహ్, మనం మనసు పెట్టి చదివితే అర్థం కాకపోయినా కూడా అనుభూతి బావుంటుంది సార్. నేను మొన్న అదే చెప్పాను ఆయనతోటి. అంటే you get some kind of feeling, అది మిమ్మల్ని అన్‌సెటిల్ చేయొచ్చు, లేదంటే సంతోషం ఇవ్వచ్చు. ఆహా! మనకు అదేదో ఒక లోపల తెలియని ఇళయరాజా అరవ పాటలాగా నేను అదే సిమిలీ ఇస్తుంటాను. నాకు అరం అర్థం కాదు కానీ ఇళయరాజా పాటలు ఇష్టం.
అదే
tune, terrific tune.
అంటే అర్థం కంటే కూడా అనుభూతి ప్రధానమైతే ఖచ్చితంగా వస్తుంది. అర్థమైంది మన సంస్కారాన్ని బట్టి, మన దీన్ని బట్టి అర్థమైతే అవుతుంది అది.
A good poem is felt before it is understood.
Before I understood.
ఆ! అది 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 ఖచ్చితంగా అనిపిస్తుంది ఆయన కథల్లో.
మోహన్ బాబు గారు చెప్పినట్టుగా శాస్త్రి గారు తన బరువునైతే దించేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ బరువుని ఎత్తుకోవటానికి కానీ చూడటానికి కానీ పాఠకులకి ఆ బరువు ఎంత ఉంది అని చెప్పేటువంటి సాధనం లేకుండా పోయిందండి మనకు తెలుగులో ముఖ్యంగా.
హ్మ్. హ్మ్.
దీని దీని కారణంగా ఏమవుతుందంటే శాస్త్రి గారి కథలు చదవగానే దాంట్లో ఏదో మనల్ని భయపెట్టే విషయం ఉందా, అర్థం కాని విషయం ఉందా అని అనుకుంటాడే కానీ దీంట్లో ఆనందించే విషయానికంటే భయపెట్టే విషయాన్ని ఎక్కువ చూస్తారండి. ఉదాహరణకి జన్ కథ తీసుకోండి, దాన్ని చూస్తే మనకు సాదాగా ఒక ఇంట్లో జరిగేటువంటి తండ్రి వాళ్ళ పిల్లలు కథ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ యాంత్రీకరణకి యంత్రాన్ని కూడా ఎట్ట మనం జీవితంలో భాగంగా చేసుకొని ప్రతి దాంట్లో కూడాను ఒక డైమెన్షన్ ఉంటుంది, ఒక పార్శ్వం.
హ్మ్.
దాన్ని మనం ఎంత ఇందాక శాస్త్రి గారు చెప్పిన ఆ కంపాషన్ అంటాం చూడండి, ఆ కంపాషనేట్ గా లైఫ్ ని చూడటం ఎట్లా అనేది, అది భగవంతం కావచ్చు లేదనుకుంటే ఇంకొకటి కావచ్చు, మనం ఏ దీంట్లోనైనా అది అవసరం అవుతుందండి.
హ్మ్. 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 కరెక్ట్. హ్మ్. హ్మ్.
అది ఇది ఉన్నది అని చెప్పటానికి శాస్త్రి గారు చెప్పినట్టుగానే ఆ కెమెరా నటి పెట్టి ఏం చూపిస్తున్నాడో అనేది కాదండి, ఇన్నిన్ని రకాలుగా చూడొచ్చు మనం ఇన్ని డైమెన్షన్స్ నుంచి అని చెప్పేటువంటి ఒక ఇది అవసరం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏమైపోయిందంటే ఇప్పుడు విజువల్ మీడియా ఎక్కువ ప్రభావం అయిపోయి కొట్టే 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 అయిపోవాలండి మనకు. నేను నా బుర్రకి ఏం ఎక్కక్కర్లేదు, నా మెదడు ఏదో చూసేసింది, ఆ మనసులోకి ఇంకించుకొని దాన్ని తిరిగి మనము నలుగురికి ఆ డీటెయిల్స్ చెప్పుకునే స్థితి లేకుండా పోయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యంగా శాస్త్రి గారి కథలకు వచ్చేసరికి ఆ ఫిలాసఫీ కానీ తన జీవితాన్ని తను అర్థం చేసుకొని తను జీవితంలో ఉండేటువంటి ఆ లేయర్స్ ని చెప్పటంలో ఆ అర్థం అయ్యేటట్టు చేయటంలో తెలుగులో ముఖ్యంగా మనకు మనకిక్కడ అన్ని కథల పట్ల ఉందనుకోండి, ఎవరి కథ తీసుకున్నా బాగుంది, ఇంత అద్భుతంగా ఉంది, ఈ శైలి ఇట్లా ఉంది అని చెప్పుకోవటమే కానీ దాంట్లో తప్పనిసరిగా ఈ ఫిలాసఫీ ఒకటి ఉంటుంది, జీవిత తత్వం, జీవితం అర్థం అది ఉంటుంది అనేది చెప్పుకునే విమర్శ లేకుండా పోయిందండి మనకు.
అడ్జెక్టివ్స్.
నేను నా వ్యక్తిగత అభిప్రాయం అండి ఇది. మోహన్ బాబు గారు చెప్పినట్టుగా బరువుని ఇప్పుడు వారు ఎత్తుకున్నారు. అది ఆ బరువుని దించడం కాకుండా, అయ్యా ఈ బరువు ఇది, ఈ దీని కనుక అర్థం చేసుకుంటే ఇది నీకు బరువు కాదు, ఇది ఒక అలంకారం అని అనుకునేటట్టు చేయొచ్చు. అందులో శాస్త్రి గారి కథను అర్థం చేసుకోవాల్సిన అవసరం అది ఉందండి. ఎందుకంటే ఇది అది లైఫ్ని బట్టి, అది లైఫ్లో ఒక్కొక్క కోణంలో నుంచి చూచిన ఆయన కంపాషన్ ఒకటి, పరిష్కారం అనేటువంటిది ఎక్కడా ఉండదండి, అక్కడ దాంట్లో ఉండదు కూడా.
ఎక్కడ ఉంటుంది?
కానీ అర్థం చేసుకోవచ్చు జీవితాన్ని, అర్థం చేసుకోవటమే పరిష్కారం అది దాంట్లో. ఇది మనం ఎక్కడున్నామో తెలిస్తే ఎక్కడికి పోవాలో తెలుస్తుంది అన్నట్టు ఇప్పుడు వారి కథల్లో అంతా మనం ఎక్కడున్నాము, ఏమిటి, మనం మనం ఉన్న స్థితి ఏమిటి, ఆ వారు అన్నింటిలో చెప్పినట్టు నిన్న మొన్న రేపు కూడా అట్లాగే ఉంటామా మనం, నిన్నటి నుంచి ఇవాళలోకి, ఇవాళ నుంచి రేపటిలోకి ప్రయాణం చేసుకుంటూ పోవటంలో నిన్నటికి నాకు ఇవాళకి తేడా ఏమిటి అని ఆయన కథలు చెప్తాయని నేను అనుకుంటాను. అంటే మోహన్ బాబు గారు చెప్పినట్టుగా వారు దించినటువంటి బరువుని ముఖ్యంగా మనం పట్టించుకోవటంలో ఉందండి. ఆ పట్టించుకోవటం అనేది ఈ ముఖ్యమైన అవసరం అవుతుంది ముఖ్యంగా.
అంటే
అందువల్ల ఏంటంటే ఈ పాఠకులు కూడాను చదవటం అనేది ఈ చదివేసి పక్కన పెట్టేయటం కథలు కాదండి. చదివేసి దాన్ని ఒకటికి రెండు మార్లు
నెమరేసుకోవాలి.
అది ముఖ్యంగా వచ్చినటువంటి ఇదండి. శాస్త్రి గారు దీన్ని ఈ కాన్షియస్ గానే కొన్ని వారు చెప్పినట్టుగానే ఆ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు వచ్చే పోలికలు కానివ్వండి, ఆ దీంతో మనం వెళ్ళిపోతూ పోతాం అంత. అందువల్ల కూడాను కొంచెం ఆయన మనల్ని చదివేశాము అయిపోయింది అనుకునే స్థితిలోకి నెట్టేస్తారేమో మామూలు పాఠకులు. రెండోసారి చదివితే తప్పక ఇది కాదు నా వరకు నాకు కూడా అట్లా
అబ్సల్యూట్ రైట్ అండి, అబ్సల్యూట్ రైట్. రెండోసారి చదవాలి, మళ్ళీ మళ్ళీ చదవాలి. చదవకపోతే ఆ కథలో లేయర్స్ మీకు అందుకోలేరు, అది ప్రాబ్లం.
అర్థం కావండి, అర్థం కావండి. అది అది భౌతికమైనటువంటి అంశాలని అవి ఎంతవరకు మన మనసులోకి సింక్ ఇంకిపోతున్నాయి, అవి మరలా మనం బయటికి ఎట్లా వస్తున్నాయి అనేది కూడా ఉంటుందండి ఆయన దాంట్లో ముఖ్యంగా. ఆయన ఉదాహరణకి ఆ కథలు జన్ దీంట్లో వచ్చేసే కథలో కూడాను ఆయన మడ అడవుల్లో నుంచి వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి వచ్చి తాబేళ్ళు గుడ్లు పెడతాయి. అవి కూడా ఏంటంటే అవి పెట్టేసి వెళ్ళిపోతాయి. అసలు ఎంత మామూలుగా చెప్తారంటే అది వాటిని ఆ చెప్పటంలో కూడాను అసలు ఏదో మెకానికల్ గా జరిగిపోయినట్టుగా అనిపిస్తాయి. కానీ ఇక్కడికి వచ్చేసరికి యంత్రం దగ్గరికి వచ్చేసరికి అదే ఇది ఉంటుంది మరలా. ఆ యంత్రంలో దాన్ని ప్రేమించటం, దాన్ని ఇది చేయటం, కొడుక్కి ఎట్లా ప్రయాణం చేయాలో నేర్చి చెప్పటం,
కరెక్ట్.
Harmony, harmony of life.
Like a vehicle, well kept, well maintain vehicle.
అయ్యా అయ్యా అట్లా అనమాట. అందుకని ఏంటంటే ఆ డిఫరెంట్ లేయర్స్ అర్థం కావటానికి వాటి మధ్య ఉండే సంబంధము, మానసిక సంబంధం, భౌతిక సంబంధం, ఈ రెండు ఎట్లా ఆ రిలేషన్ ని కూర్చుకుంటే the more compassionate అవుతామేమో మనం. అది ముఖ్యంగాను శాస్త్రి గారు అది ఆయనే చెప్పాలి మనకు. ఆయన కథల గురించి, ఈ కథలన్నింటిలో ఉండేటువంటి ఆయన ఫిలాసఫీ ఏంటి, అది ఎందుకని ఇట్లా చెప్తున్నాను, ఎందుకు చెప్పాను అన్నది శాస్త్రి గారు వివరిస్తేనే బాగుంటది మనకు. శాస్త్రి గారి మొత్తం అన్ని కథల్లో కూడాను, మెజారిటీ కథల్లో ఆ జీవితంలో మనిషికి ఉండవలసిన లక్షణం ఏంటి, ఉండకూడని లక్షణం ఏంటి, ఈ ఈ క్రమం అనేది ఒకటి కనిపిస్తుంటుందండి నాకు అంతా. ఆ దీంట్లో ఆ అప్రోచ్ లో ఆయన ఒక ఫిలాసఫీ నమ్ముంటారు కదండి శాస్త్రి గారు. శాస్త్రి గారి యొక్క నమ్మకాలు ఉంటాయి కదా తన జీవితం పట్ల, తన దృక్పథం. తనకు అసలు ఇందాక చెప్తూ ఉంటే చాలా ఇదనిపించింది, తనకున్న అసోసియేషన్స్ కానివ్వండి, తను అర్థం చేసుకున్న తీరు కానివ్వండి, ఈ ఇవన్నిటిని కూడాను తనకు ఆ కారణంగానే ఇప్పుడు మనకు ఇన్ని కథలను ఇవ్వగలుగుతున్నారు కదా ఆయన. మనకు ఆయన అందరూ అది సాహిత్యాన్ని కథలు రాయటం అనేది ఆయన జీవితంగా చెప్పుకోవాలి మనం ముఖ్యంగా. అటువంటి పరిస్థితుల్లో ఆయన తత్వాన్ని ముఖ్యంగా ఏంటంటే ఇది విమర్శకుల కొరకు, పాఠకుల కొరకు కాదండి నేననేది. కథని ఎట్లా అర్థం చేసుకోవటాలా అనేటువంటి దాన్ని కానివ్వండి, తన కథల్ని అర్థం చేసుకోవటానికి ఈ మిగతా వాళ్ళకి ఇవ్వటానికి అది ఆయన చెప్తే బాగుంటుంది అనేది ఆ అభిప్రాయం అండి నాకు.
ఒక ప్రొఫెసర్ గారు ఆవిడ నా గురించి రాస్తూ చివరి నా మాట అన్నారు, శాస్త్రి గారి కథలో సోషల్ కాన్షియస్నెస్ ఉండదు.
అవును, మీ కథలన్నీ మీరు ఎప్పుడైనా ఒకసారి విప్లవం వర్ధిల్లాలని ఎర్రజెండా పట్టుకోవాలని కంక్లూడ్ చేశారా మీరు? అలా చేయలేదు కదా మరి. చేస్తే సోషల్ కాన్షియస్ వచ్చినట్టు.
సార్ ఇంకొక ప్రశ్న సార్, లైక్ మీ అంటే మీరు మీ కథల్లో ఎక్కడ ఇంటర్వ్యూలో విన్నాము, నా రచనలకు నేను అంత్యక్రియలు చేస్తుంటాను అయ్యాక అంటారు. అంటే మీరు రీఇన్వెంట్ చేసుకోవటమా లేకపోతే మీ ఉద్దేశం ఏంటి sir?
Maybe that also. బేసిక్గా ఎందుకంటే ఇప్పుడు అంత ఇదిగా నచ్చలేదండి, it doesn't completely reflect నా వ్యక్తిత్వాన్ని పూర్తిగా రిఫ్లెక్ట్ అవ్వదు అని ఏదో ఒక అసంతృప్తి ఉండడం వల్ల నాకు నచ్చలేదు, అందుకని తీస్తున్నాను. ఆ తర్వాత ఎప్పుడైతే నాకు నమ్మకం ఏర్పడిందో అప్పుడే ఓహో ఇది మనం అని తెలుసు.
అదే.
అందుకే డైవర్సిటీ ఉండడానికి కారణం కూడా నాకుండే అనేక ఇంట్రెస్ట్లు ఎక్కువ.
So it reflection selection of my themes story రకరకాల రకరకాల ప్లేసులుగా, అందుకని వాటి తగ్గ లాంగ్వేజే వాడతాను. అంతా ఒకేలా ఉంటుంది, ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది. That I very proud of. ఈ డైవర్సిటీ ఉంది, I very proud of. చాలా ఫ్రీక్వెంట్గా అంటూ ఉంటాను మోహన్ గారికి ఎక్కువ, మా ఇద్దరు ఎక్కువ మాట్లాడుకుంటాం కదా.
<chuckles> ఇప్పుడు కూడా మీరిద్దరే ఎక్కువ మాట్లాడుతున్నారు. <laughs>
మీరు ఆ విషయం అంటారని తెలుసు కానీ
ఇప్పుడు ఎస్పెషల్లీ ఆ శివశంకర్ శాస్త్రి గారి గురించి ఇంటర్వెన్షన్ నాకు భలే నచ్చింది ఆయన మోహన్ గారిది. లేకపోతే అవన్నీ బయటికి చెప్పేవాళ్ళు కదా మీరు. <chuckles> అది.
అది రికార్డ్ అవ్వాలని ఉద్దేశంతో.
ఆ! ఆయన స్వాములవ్వటం అవి క- కష్టం కదా సార్. బయటకు రావటం అనేది. ఆయన ఆయన కాషాయం కట్టుకోవటం గాని.
మా ఇంట్లో యతి సాంప్రదాయం ఉండేదండి. ఆయన కజిన్స్ ఇద్దరు ముగ్గురు సన్యసించారు, సన్యసించి వేరే హాయిగా ఉండేవారు. అలా వాళ్ళకి ట్రెడిషన్ ఉండేది. ఇంకోటి చెప్పంటారా అసలు విషయం? అప్పుడే చెప్పాల్సి, మాకు సాంప్రదాయం ఉంది ఇంట్లో. మా ఫాదర్ గ్రాండ్ ఫాదర్ వరకు వచ్చి ఏంటో తెలుసు, నారాయణ తీర్థుల వారి తరంగాల్లో కనీసం మినిమం ఒక తరంగానికైనా డ్యాన్స్ నేర్చుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళు కాదు కానీ మగవాళ్ళు కదా చేసేవాళ్ళు ఆ రోజుల్లో.
ఆ!
చేత ఖచ్చితంగా డ్యాన్స్ వచ్చి ఉండాలి. అలా మా గ్రాండ్ ఫాదరు నేర్చుకున్నాడు, ఆయనతో పోయింది.
ఆ!
అది అదొక సాంప్రదాయం. You must be డ్యాన్స్ నేర్చుకుని ఆయన పెదనాన్నగారు ఆయనకి నేర్పారు డ్యాన్స్.
గొప్ప విషయం. చాలా గొప్ప విషయం.
ఆయన J J school of arts painting కూడా నేర్చుకున్నాడు.
సార్ ఇప్పుడు మీ కథల్లోకొస్తే హ్మ్. కొన్ని జంట కథలు అనిపిస్తాయి సార్. ఇప్పుడు కేఎల్ గారి కుక్కపిల్ల, మంచుగాలి. ఒకటేమో అదే మనిషికి ఆఫీస్‌లో జరిగి మళ్ళీ ఏమో ఇంట్లో.
అవును, కొంచెం కొంచెం బ్యూరోక్రాట్ బ్యూరోక్రాట్స్ గురించి, యాక్చువల్గా బ్యూరోక్రాట్ గురించే కానండి, ఒక తమాషా ఇది ఉందండి అందులో. It is a day in the life of an honest officer. అందులో ఉండే చాలా తమాషా ఏంటంటే, వాళ్ళందరూ మంచి వాళ్ళ ఇంట్లో,
హ్మ్. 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 హ్మ్.
ఈయన కరప్ట్ అవడం ఇష్టం లేదు ఎప్పుడు కూడా.
అవును. అవును. హ్మ్.
కానీ
హ్మ్.
ఎవ్వరు పైకి అనరు, కానీ వాడు ఎవడో పోన్లే ఏదో ఏదో ఇస్తున్నాడు తీసుకు బాగానే ఉండి ఆయన మనసులో ఉంటుంది.
ఆ!
ఎవ్వరు పైగా అనరు. అది అందులో ఒక సీన్ ఉంది ప్రసాద్ గారు, అందులో ఒక సీన్ ఉంది, వంటింట్లో తల్లి కూతురు చేస్తున్నారు సార్.
మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ వంట చేసే పద్ధతి, ఆ యాంగ్జైటీ, ఆ మాటలు, ఆ ఎంటైర్ సీన్ ఒక టెన్స్ ఉంటుంది సార్, టెన్స్గా.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అది that's best part of the story. And again with a very strong visual element. అంత టెన్స్ ఫీల్ అవుతున్నారు, దానికి టెన్స్ ఫీల్ అవుతున్నారు అది ఏదైనా రాస్తారనుకోండి ఏమీ బాగోదు.
ఆ!
వాళ్ళ మూమెంట్స్, వాళ్ళ ప్రవర్తన ఇంపార్టెంట్ అక్కడ, అంతే. జస్ట్ అదంతా అది that is the best part of it. అది గుర్తించాలని అనుకుంటూ ఉంటాను.
కానీ భయంకరమైన సార్ మీరు ఆ దాంట్లో ఆ సేమియా తాగుతుంటే సేమియాలు వానపాములా ఉండడం చూసారా అది? అసలు మొత్తం జుగుప్సంతా అక్కడే తీసుకొచ్చారు మీరు. ఇప్పుడు సేమియా తాగాలంటే చాలా కష్టమైన విషయం అయిపోతుంది.
కేఎల్ గారు ఏంటంటే well intention but ineffective bureaucrat.
ఇంట్లో దూరని పాము శత్రు సర్పం కూడా ఒకడు ఒకడేమో బయట చూసిన వాడి రియాక్షన్, ఒకటేమో అక్కడ ఏం జరిగింది లోపలికి వెళ్ళినప్పుడు అనేది ఆ రియాక్షన్ అట్లా అనిపించింది.
అది అసలు అంటే అలాది కాదు. అది అక్కడ పాముని తీసుకోకండి. అసలు పాము కాదు అది. పాము కాదు, నా కాదు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండేటువంటి ఆ భయంకర చిన్న విషయానికి అది మనం ఎంత గిల్టీ ఫీల్ అయిపోతాం ప్రతి దానికి. అది మామూలు రొటీన్ థింగ్ అది. కానీ దాన్ని
మెటఫారికల్ గా తీసుకొని
మెటఫారికల్‌గా ఎంతో అది చేసేస్తారు.
ఇన్ఫాక్ట్ నాకు ఈ రామేశ్వరం కాకు శైత్యాంతం కూడా ఒకటి ప్రీవియస్ జన్మ ఒకటి తర్వాత జన్మ అనిపించింది. అదేమో టూ ఫార్ ఫెచ్డ్ కనెక్షన్ ఏమో నాకు తెలీదు.
కాబట్టి అంటే శాస్త్రి గారి కథల్లో కాంప్లెక్సిటీ గురించి చాలా మాట్లాడుకున్నాం కదా మనము. అంటే పాఠకుల్లో కూడా, అంటే నాలాంటి పాఠకులు ఎగ్జాంపుల్ చెప్తే, రామేశ్వరం కాకుల్లో చదివేటప్పుడు అంటే అంత రఫ్ ఎన్వైరన్మెంట్లో ఉండే ఆ ఇన్స్పెక్టరు వాళ్ళ సిస్టర్ గుర్తు తెచ్చుకొని ఆమెని పోలీస్ స్టేషన్ నుంచి వదిలేస్తారు, రైట్? అంటే ఆ ఎన్వైరన్మెంట్లో ఉండే ఇన్స్పెక్టర్లో ఉండే ఆ కరుణ అనేది కానీ, ఆమెని ఆమెని ప్రేమించిన ఇష్టపడిన లేకపోతే ఆయన ఇష్ట ఆమె ఇష్టపడిన ఆయన చూసి ఆమె రామేశ్వరం వెళ్ళటం కానీ, ఈ పార్ట్ ఈ పార్ట్ వరకు అంటే ఈ చూ చాలా ఎంజాయ్ చేశాను నేను ఎగ్జాంపుల్ చదువుతూ. ఆమె చివరి ఎందుకు రామేశ్వరంలో ఆ సముద్రంలోకి వెళ్ళిపోతుంది అనేది నాకు అర్థం కాకపోయినా కానీ నేను దాన్ని అంతగా ఆలోచించలేదు. నాకు నచ్చిన పార్ట్ వరకు చదివి ఎంజాయ్ చేసి నేను ఫీల్ అయ్యాను, చాలా ఫీల్ అయ్యాను అనమాట. అంటే అలా పాఠకులు కూడా అంటే టోటల్ కాంప్లెక్సిటీ అనేది అర్థం చేసుకోకుండా వాళ్ళకి నచ్చిన పార్ట్ వరకు చదివి ఫీల్ అయ్యి అనుభూతి చెందగలరు అనేది నా ఉద్దేశము.
వాళ్ళ అన్కాన్షియస్లో ఉండే అన్కాన్షియస్ వాడిని కనెక్ట్ చేస్తుంది. వాడు ఒక సిచ్యువేషన్లో ఉంటే వాడికేమో వాళ్ళ సిస్టర్ సూసైడ్ చేయాలి పోలీసు వాడు.
చటుక్కుని అన్కాన్షియస్ వస్తే ఆవిడ చచ్చిపోయారు. సో ఈ అమ్మాయికి ఏంటి ఇవన్నీ చూసిన తర్వాత అన్కాన్షియస్గా, ఎందుకంటే దానికి ఎలాగో లైఫ్ లేదు, ఫ్యూచర్ లేదు. So she unconscious decides to go to Rameswaram, ఎందుకంటే ఆ వరహాలు అనేవాడు అక్కడ అని చెప్పాడు కదా, అందుకని దానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఆ రామేశ్వరం అనే డెస్టినేషను ఆ వరహాలు చెప్పడం వల్ల కలుగుతుంది. అంతేగా ప్రత్యేక ఆవిడ చాయిస్ కాదు అది, అది ఏది ఆవిడ చాయిస్ కాదు. Not her choice. ఆ డెత్ విష్ అన్కాన్షియస్గా ఏర్పడి వాళ్ళ ముగ్గురికి ఉండే ఇది, ఒకడు విల్లింగ్గా, వాడికి ఏమో అన్విల్లింగ్గా, వీడికి తెలియని అనుభవం. ఈ మూడు అనుభవాలు అన్కాన్షియస్గా ఉండొచ్చు, అందుకే కనెక్ట్ అవుతుంది. అది వాళ్ళు inter connected. Unconscious experiences of individuals when you meet somebody sudden గా సర్ఫేస్ అయ్యి మనం ఇంటర్ కనెక్టెడ్నెస్ ఏర్పడుతుంది. అది స్నేహం కావచ్చు, శత్రుత్వం కావచ్చు.
నేను చదివిన మూడు సంకలనాలు ఎక్కడ కూడా ఫస్ట్ పర్సన్ నరేషన్ లేదు. ఎక్సెప్ట్ భగవంతం కోసంలో తప్ప.
దర్దాపు ఎర్లియర్ మా పెద్దల రాసిన నేను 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 అన్నారు. పైగా నేను అనే క్యారెక్టర్ రచయిత అయి ninety nine percent we got bored out. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే దానికంటే కూడా ఈ నేననే వ్యక్తి ఇంటర్ఫేర్ అవ్వాల్సిన అవసరం నాకు ఏ కథలోనూ కనిపించలేదు. Why should I bloody interfere in this? అది అదేంటంటే అది నేను ఇంటర్ఫేర్ అవ్వాల్సిన వ్యవహారం. అందులో నాకు కొంత అనుభవం ఉంది.
అది కాకుండా మీరు ఇందాక ఒక మాట అన్నారు. అంటే నేను అబ్జర్వర్‌ని మాత్రమే, నా నేను పాత్రధారిని కాదు నా కథల్లో.
I'm very neutral. నన్ను అందుకే పట్టుకోలేవారు నా అభిప్రాయాలు రకరకాల.
హ్మ్.
I don't interfere.
చాలా కథలు మీరు రైలు ప్రయాణం నేపథ్యంగా రాస్తారు. హ్మ్. ఐదారు కథలు దాంట్లో చూస్తున్నాను. భగవంతం కోసం గాని, ఎందాక, టై ఇవన్నీ.
I don't know. అంటే బహుశా ఒక unconscious I love travelling and trains, అది బహుశా అయి ఉండొచ్చు. సెకండ్ ఏసీలో కిటికీ పక్కన కూర్చుని చూస్తూ ఉంటాను అలా బయట.
హ్మ్.
I observe ఆ colour of the land, trees, stream చూస్తూ ఉంటాను.
హ్మ్.
I enjoy that very much. ఆ చైల్డ్హుడ్ ఇదేదో a speeding train is still fascinates me. చిన్నప్పుడు ట్రైన్ వెళ్తుంటే వేటపాలెంలో అర్ధనా కాణి ట్రాక్ మీద పెట్టేవాడు. అది పోయిన తర్వాత అప్పడం అయిపోతే అదో పిచ్చి సంతోషం. ఓహో, అదేదో ఉండింది అనుకుంటున్నాను. I hate air travel. బహుశా అదేదో ఉంటుంది. Also it is very symbolic.
హ్మ్.
ఇప్పుడు నేను రాసే వాటిలో కూడా దాని ప్రసక్తి రెండు మూడు సార్లు వస్తుంది.
హ్మ్.
అదే రెండు కథల్లో చాలా సింబాలిక్.
ఆ!
రెండు కథల్లో train is a character, minor character.
Anantapuram జిల్లా మీద కూడా మీరు మామూలుగా స్పెసిఫిక్‌గా ఒక లొకేషన్ గురించి మీరు రాసినవి తక్కువ కనబడతాయి.
చాలా నాకు as an environmental activist drought prone areas అంటే చాలా ఇష్టం. My sympathies are with farmers. ఆ కష్టపడేది చాలా సింపతి ఎక్కువ నాకు. మనసు చాలా దగ్గర, డ్రై ల్యాండ్స్ అవన్నీ, అక్కడ ఉండే లెజెండ్స్, ఫోక్ అంటే చాలా ఇష్టం నాకు. నేను చాలామంది నమ్మరు, వర్షం పడుతుంటే ఇంత పెద్ద వర్షం అనంతపురంలో పడితే బాగుండు కదా అనుకుంటాను. ఇప్పటికీ అక్కడ పడితే బాగుండు కదా, రైతులు ఎంత సంతోషిస్తున్నారు, అది నాకు వదలదు. అంచేత పర్టికులర్గా దాని గురించి, డ్రౌట్ గురించి రాయాలి. మీద చాలా మంచి కథలు యాక్చువల్ నాలుగు కూడా వెరీ సింబాలిక్. అందులో ఒకటి ఒకటి అందులో గార్సియా ఇన్ఫ్లుయెన్స్ కథ ఉంది, ఆమె అనంతపురం. అదే ఆవిడే environment destruction of ecology is reason for drought situation, man made disaster అక్కడ. అది she herself is environment. అది గార్సియా రాసిన ఒక కథ చదివి ఇన్ఫ్లుయెన్స్ చదివిన పదేళ్ళ తర్వాత రాసిన.